హాయ్ అండి అందరికీ. బర్గర్ ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లలకి చాలా నచ్చుతుంది. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆలుగడ్డలండి రౌండ్గా కట్ చేసుకొని ఒక సైడ్కి వేసుకోవాలి. దాని మీదనే మళ్ళీ క్యాబేజీ పొడవుగా కట్ చేసుకుంది వేసుకోవాలండి. దాని మీద కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మూత పెట్టేయాలండి ఒక ఐదు నిమిషాలు. ఈలోపు ఒక గిన్నెలో శనగపిండి తీసుకున్న కొన్ని వాటర్ పోసుకోవాలి. రెండు స్పూన్లు శనగపిండి తీసుకొని కొన్ని వాటర్ బాగా కలపాలండి. వాటర్ పోసి అందులో రెండు కోడిగుడ్లు వేసుకోవాలి. బాగా కలపాలండి. కలిపినాక ఈ ఆలుగడ్డలు ఉడికినాయి లేవో చూసుకొని ఒకసారి తిప్పేయాలండి. అటు ఇటు మొత్తం తిప్పేసుకోవాలి. క్యాబేజీ కూడా కలుపుకోవాలి అటు ఇటు. కలిపినాక కొంచెమే ఉడకనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు తీసేయాలి. తీసేసుకున్నాక దాని మీదనే మళ్ళీ టమాటాలండి. ఒక రెండు నిమిషాలు వేడి కావడానికి మనం టమాటాలు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అదే ప్యాన్ మీద కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఒక్క రెండు నిమిషాలు వేడయ్యాక తీసేయాలి ఎమ్మటే. ఒక గిన్నెలోకి నేను చిన్న చిన్నగా ఆమ్లెట్ లాగా పోసుకోవాలండి. అంటే మనం బ్రెడ్లుగా పట్టేటట్టు ఆమ్లెట్ పోసుకోవాలి. అన్నీ ఇలాగనే చేసుకోవాలండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ ఆమ్లెట్లు చేసుకోవాలి. అదే ప్యాన్లో నేను బ్రెడ్ కూడా కాల్స్తున్నాండి. అటు ఇటు కొంచెం ఆయిల్ పోసి దోరగా కాల్చుకోవాలి. కాల్చుకున్నాక మేము ముగ్గురు ఉన్నాం కదండి, మూడిట్లో పెడుతున్నాం. టమాటాలు పెట్టినాక ఆమ్లెట్ వేస్తున్నాం. దాని మీద మళ్ళీ ఉల్లిగడ్డ మీకు నచ్చేలాగా పెట్టుకోండి. దాని మీద ఆలుగడ్డలు నిజానికి చాలా బాగుంటాయండి ఆలుగడ్డలు. తర్వాతకి క్యాబేజీ అన్నిటి ఈ మూడింటికి అందు అట్లా అలాగే అలాగనే పెట్టేసుకోవాలి. అన్నీ వేడి వేడిగా ఉన్నాయండి. ఒక ప్యాన్ మీద మనం అన్నీ వేడి చేసుకొని ఇలా పెట్టేస్తే సరిపోతుందండి. అందులో పైనంగా కారం పొడి, ఉప్పు, మసాలా, గరం మసాలా, ధనియాల పొడి చల్లుకొని మళ్ళీ దాని మీద బ్రెడ్ పెట్టాలండి. నిజానికి చాలా బాగుంటుంది బ్రెడ్. పిల్లలు ఈజీగా తినేస్తారండి. మన బయట మనం తెచ్చుకునే అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన టమాటా సాస్ అన్నట్టు ఏం అవసరం లేదండి. పిల్లలు నచ్చేలాగా ఇలా తయారు చేసుకుంటే మన ఇంట్లో కూడా హెల్తీగా ఉంటారు.